పగలంతా ఏదో ఒక పనితో అలసిపోతే రాత్రి హాయిగా నిద్రపట్టాలి. కానీ భారతీయుల్లో నిద్ర కరువు అవుతోందని ఇటీవల అధ్యయనాలు చెప్తున్నాయి. ఎంతగా అంటే దాదాపు అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది భారతీయులకు సరైన నిద్ర లేదట. అయితే పగలంతా ఏం చేసినా చెయ్యకపోయినా అలసిపోతున్నామనే ఫీలింగ్ రావడం కూడా నిద్రలేమి వల్లనే అని నివేదికలు చెప్తున్నాయి. ఏంటి విచిత్రమైన పరిస్థితి అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. ప్రపంచంలో జపాన్ తర్వాత నిద్రలేమితో బాధపడుతున్న రెండవ దేశంగా భారత్ ఉంది. అయితే భారతీయులకు ఎందుకు నిద్ర కరువైంది? అధ్యయనాలు చెబుతున్నదేంటి?
మనిషికి శ్వాస తీసుకోవడం, ఆకలి, దాహం వంటివి ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. నిద్ర అనేది మనిషి గర్భంలో ఉన్నప్పటి నుండి మానవ శరీరంలో జీవశాస్త్రపరంగా కలిసిపోయిన అంశం. అయితే కొందరికి నిద్రపోవడానికి సమయం ఉండకపోవచ్చు, కొందరికి సమయమున్నా నిద్ర పట్టకపోవచ్చు, ఇంకొందరైతే నిద్ర పోకపోవచ్చు. కారణాలు ఏవైనా నిద్రకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వని రోజుల్లో మనిషి బతుకుతున్నాడు అన్నది నిజం. అలాగే ఉబ్బిన కళ్ళు, కళ్ళ చుట్టూ నల్లని వలయాలు, ముడతపడిన చర్మం వంటివి కూడా సాధారణంగా మారాయి. నిజానికి కనీస నిద్రకు కూడా కొంతమంది దూరంగా ఉంటున్నారు. ఇక మంచి నిద్ర అనేది దాదాపు సగం మందికి పైగా అందట్లేదు. దీనితోనే భారతదేశంలో చాలా మంది శరీర సామర్థ్యాన్ని పూర్తిగా నాశనం చేసుకుంటున్నారని పరిశోధకులు చెబుతున్నారు. ఒక విధంగా మంచి నిద్ర అనేది విలాసవంతంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో పౌర సమాజ సంస్థ ఏజ్వెల్ ఫౌండేషన్ ఇరవై రాష్ట్రాల్లో ఐదు వేల మందికి పైగా వ్యక్తులపై జరిపిన అధ్యయనంలో సగం కంటే ఎక్కువ మంది, అంటే సుమారు యాభై రెండు శాతం మంది గాఢ నిద్రపోవడానికి కష్టపడుతున్నారని తెలిపింది. ఇక మొత్తం మీద చూసుకుంటే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది రోజుకు ఆరు గంటల కంటే తక్కువ నిద్రపోతున్నారని గుర్తించారు. అయితే యాభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం మంది మంచి నిద్రకు దూరమవుతున్నారు. పన్నెండు నెలల కాలంలో భారతదేశంలోని మూడు వందల తొమ్మిది జిల్లాలోని నలభై ఒక వేల మంది వ్యక్తులపై నిర్వహించిన రెండు వేల ఇరవై నాలుగు సర్వేలో కూడా సంచలన విషయాలు వెలిశాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో లోకల్ సర్కిల్స్ ప్రకారం అరవై ఒక శాతం మంది గత సంవత్సరంలో ఆరు గంటల కంటే ఎక్కువ నిద్రపోతున్నట్లు తెలియజేశారు. ఈ సంఖ్య రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వేతో పోలిస్తే ఆరు శాతం పెరిగింది. ఈ సర్వే నిర్వహించిన పరిశోధకులు సోషల్ నెట్వర్కింగ్ సైట్ అయిన రీసెర్చ్ గేట్లో దీనికి సంబంధించిన పరిశోధన పత్రాన్ని ప్రచురించారు. ఈ పరిశోధన భారతదేశంలో వంద మందికి సంబంధించి నిద్ర అధ్యయనాలు సమీక్షించింది. ఈ స్టడీ ప్రకారం ప్రతి నలుగురు భారతీయుల్లో ఒకరు నిద్రలేమితో బాధపడుతున్నారు అని తెలిపింది. దాదాపు సగం మంది భారతీయ జనాభా నిద్ర సమస్యలతో బాధపడుతున్నారు అని నిర్ధారించారు.
కొందరు నిద్రపోతున్నప్పటికీ ప్రతిరోజు క్రమంగా ఒక నిర్దిష్ట సమయాన్ని కేటాయించట్లేదని, దానివల్ల కూడా నిద్ర సమస్యలు తలెత్తుతున్నట్లు పరిశోధకులు గమనించారు. ఇక ఇందులో సగం మందికి పైగా స్మార్ట్ ఫోన్, ఓటీటీ వేదికలు, టీవీలు, కంప్యూటర్ల వంటి వాటితో ఎక్కువ గడపడం వల్ల నిద్రకు దూరమవుతున్నట్లు తేలింది. ఓటీటీ కారణంగా యాభై నాలుగు శాతం మంది ఆలస్యంగా నిద్రపోతుంటే ఎనభై ఎనిమిది శాతం మంది పడుకునే ముందు ఫోన్లను ఉపయోగించడం వల్ల నిద్రలేమిని తెచ్చుకుంటున్నారు. నిద్రలేమితో వచ్చే సమస్యలు అన్నీ ఇన్ని కావు. పేలవమైన చర్మం, గుండె, జీర్ణక్రియ, సంతానోత్పత్తి, జ్ఞానం, భావోద్వేగాలతో పాటు మధుమేహం వంటి సమస్యలకు కారణమవుతుంది. అలాగే మనం నడిచే విధానాన్ని కూడా నిద్ర ప్రభావితం చేయవచ్చు. రోజువారీ జీవితంలో పేలవమైన నిద్ర వల్ల విద్యార్థుల్లో సరిగ్గా చదవలేరు. పెద్దల్లో వృత్తి ఉద్యోగాల్లో ఉత్పాదకత తగ్గుతుంది. నిద్రలేమి ముప్పై నుంచి నలభై శాతం జనాభా జీవితంలో ఏదో ఒక సమయంలో అనుభవంలోకి వస్తుందని వైద్యులు చెబుతున్నారు. అందులో పది శాతం కేసుల్లో ఈ సమస్య దీర్ఘకాలికంగా మారవచ్చు. అలా కాకుండా సుమారు పది శాతం మంది పారాస్నోమియా అంటే నిద్రలో మాట్లాడడం, నిద్రలో నడవడం, పీడకలలు, రాత్రి భయాందోళనలు వంటి సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఇక రెండు నుంచి నాలుగు శాతం మందికి అబ్స్ట్రాక్టివ్ SLEEP ఆప్నియా ఉంది. అంటే గురక, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, నాణ్యత లేని నిద్రతో కూడిన శ్వాసకోశ స్థితి ఉంటుంది. ఈ పరిస్థితి తర్వాత నార్కోలెప్సీ అంటే రోజులో మగతగా చేస్తుంది. ఒక్కోసారి ఇది హైపర్స్నోమియాకు దారితీస్తుంది. అంటే అధిక నిద్రకు కూడా కారణమవుతుంది. అంటే మంచి నిద్ర అంటే ఏంటి అని సందేహం రావచ్చు. నేషనల్ SLEEP ఫౌండేషన్ మార్గదర్శకాల ప్రకారం నిద్రకు ఉపక్రమించిన తర్వాత ముప్పై నిమిషాలలోపు నిద్ర రావాలి. అలాగే నిద్రమత్తులో లేస్తే ఐదు నిమిషాల కంటే ఎక్కువసేపు మెలకువగా ఉండకూడదు. వెంటనే తిరిగి నిద్రపోవాలి. అలాగే ఉదయాన్నే రీఫ్రెష్గా నిద్రలేవాలి. American Academy of Sleep Medicine Sleep Research Society ప్రకారం పెద్దలు రాత్రిపూట కనీసం ఏడు లేదా అంతకంటే ఎక్కువ గంటలు నిద్రపోవాలి. మేలుకోవడం, విశ్రాంతికి సంబంధించిన చక్రం సరిగ్గా లేకపోతే శరీరంలో సహజ రీసెట్ మెకానిజంతో జోక్యం చేసుకుంటుంది. ఇది ప్రతికూల జీవన సంబంధ రియాక్షన్లకు కారణమవుతుంది. ఇక్కడ నిద్ర అంటే కేవలం విశ్రాంతి తీసుకోవడం కాదనేది అర్థం చేసుకోవాలి. మంచి నిద్ర అనేది శరీరంలో శక్తి నిల్వను నియంత్రించడంలో సహాయపడుతుంది. మన దేహాన్ని సెల్ఫ్ రిపేర్ చేస్తుంది. అందుకే అనారోగ్యంతో ఉన్నవారు తగినంత నిద్రపోవాలని డాక్టర్లు సూచిస్తారు. జ్ఞాపకాలను, నేర్చుకున్న సమాచారాన్ని పునర్వ్యవస్థీకరించడం కూడా నిద్రతోనే సాధ్యమవుతుంది. ఇక ఇవన్నీ చేయడానికి శరీరాన్ని అనుమతించకపోతే ఇది కాలక్రమేణా శారీరకంగా, మానసికంగా బలహీనతకు కారణమవుతుంది.
ఆ మధ్య ప్రధాని మోదీ మన్ కీ బాత్లో chess grand master Viswanathan Anand ఓ fitness చిట్కా చెప్పారు. ఖచ్చితంగా అత్యంత ముఖ్యమైన ఫిట్నెస్ చిట్కా సుఖవంతమైన రాత్రి నిద్ర అని అన్నారు. రాత్రికి కేవలం నాలుగైదు గంటలు మాత్రమే నిద్రపోవడం అనేది సరికాదని, కనీసం ఏడు గంటలు లేదా ఎనిమిది గంటల నిద్ర ఉత్తమం అని విశ్వనాథన్ ఆనంద్ సూచించారు. కాబట్టి అందరూ రాత్రిపూట మంచి నిద్రపోవడానికి వీలైనంతగా ప్రయత్నించాలి. అలా నిద్రపోతేనే మరుసటి రోజులో పగటిపూట ప్రశాంతంగా గడపగలగడం సాధ్యమవుతుంది. అలా నిద్రపోతే అనాలోచిత నిర్ణయాలు తీసుకోరని నిపుణులు అంటున్నారు. ఇక భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడానికి నిద్ర చాలా ముఖ్యమని తెలుస్తోంది. అందుకే నిద్ర అత్యంత ముఖ్యమైన ఫిట్నెస్ చిట్కా మంచి నిద్ర అంటున్నారు.